హాయ్ అండి, welcome to SV handlooms. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మరొక బ్యూటిఫుల్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. బెనారస్లో షిఫాన్ కోర, కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. డార్క్ చార్టు, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. ఈ వెరైటీ ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. కోరా షిఫాన్లో ఫస్ట్ కలర్ వచ్చి బ్లాక్ కలరు, చాలా గ్రాండ్గా వచ్చింది శారీ అయితే. స్మాల్ చెక్స్, జరీ చెక్స్ వస్తుంది, యాంటిక్ జరీ చెక్స్. శారీ టోటల్ చాలా బాగా వచ్చింది, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. యూనిక్ పీసెస్, బాగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, బెస్ట్ క్వాలిటీ. శారీ టోటల్ జామ్దాని బుట్ట వస్తుంది, మల్టీ జామ్దాని బుట్ట, ఫ్లవర్ డిజైన్ చాలా బాగా వచ్చింది. బార్డర్ వచ్చి కడ్డీ బార్డర్ వస్తుంది, స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది, 2-3 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పై బార్డర్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది, చాలా బాగా వచ్చింది శారీ అయితే. పళ్ళు వచ్చి సింపుల్ పళ్ళు వస్తుంది, జరీ లైన్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చాలా బాగా ఇచ్చాడు. సింగిల్ స్టెప్ అయితే చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చి జరీ లైన్స్ ఇస్తాడు, సింపుల్గా ఇస్తాడు, చాలా బాగా ఇచ్చాడు బ్లౌజ్ కూడా. వీటిలో కలర్ చూద్దాం. ఎల్లో కలర్, క్లాత్ కూడా చాలా బాగా ఇచ్చాడు, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చి 5500 ఓన్లీ, చాలా బాగా ఇచ్చాడు. క్లాత్ కూడా ప్యూర్ క్వాలిటీ. చూడండి కలర్స్ కూడా. ఈ శారీస్ కావాలని వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి సెండ్ చార్జ్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.